అండి, welcome to our channel. ఒక marriage ardar అయితే కంప్లీట్ అయ్యింది. ఇంక ఇవైతే కొన్ని సింపుల్ వర్క్స్ ఉన్నాయి, కొంచెం మంచి నీట్గా అనిపించే వర్క్స్ అయితే ఉన్నాయి. నాకు సింపుల్ అయినా సరే అవి నీట్గా ఉంటేనే ఇష్టం, ఎందుకంటే థ్రెడ్ వర్క్ జర్దోజీ వస్తేనే ఇష్టము. ఎక్కువ బీడ్స్ ఉన్నా కానీ నాకు ఇష్టం ఉండదు. కానీ చెప్తాను నేను ఫస్ట్ కస్టమర్లకి బీడ్స్ ఉంటే వైట్ అయిపోతాయి అని కొంతమంది ఏపీఎం అన్న వాళ్ళకైతే వేపిస్తాను. ఇందులో ఒక సిస్టర్కి నాకు ఓన్లీ బీడ్సే కావాలక్క అని వేయించుకుంది సింపుల్ వర్క్స్ అయితే. ఈ సిస్టర్కి అయితే మా వర్క్ అయితే చాలా బాగా నచ్చింది. వీళ్ళు నల్గొండలో బోటికి పెట్టి తీసేసిరంట. నా వర్క్ చూడంగానే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది మీ వర్క్ అనేసి చౌటుప్పల్ నుంచి ఇక్కడికి వచ్చి వీళ్ళైతే ఇచ్చిర్రు. వీళ్ళ సిస్టర్ ఇక్కడే ఉంటుంది. ఆమె బ్లౌజెస్ చూసి మన దగ్గరికి వచ్చి అయితే వీళ్ళు బ్లౌజెస్ అయితే ఇచ్చారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం, వీళ్ళ మమ్మీవి, సిస్టర్వి, పిల్లలవి, ఇంక ఈ సిస్టర్వి గిన అందరికి ఒక 4-5 మెంబర్స్ అయితే మన దగ్గర ఆర్డర్ అయితే ఇచ్చారు. ఇవి చూపిస్తాను చూడండి. ఇదైతే ఫస్ట్ సింపుల్ బ్లౌజ్ అయితే ఇచ్చిపోయింది ఈమె. ఇంకా మన స్టిచ్చింగ్ అంతా చూపించినాక ఆమెకు అర్థమైంది, బాగుందక్క మీ స్టిచ్చింగ్ అని చెప్పేసి అయితే మనకి ఇచ్చింది. ఇంకా ఇదైతే జస్ట్ ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి అయితే నేను రౌండ్ నెక్ ఇచ్చేసి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇంకా దాని తర్వాత ఇంకా మగ్గం వర్క్ ఆమెకి ఎందుకు బీడ్సే ఇష్టం అంట, ఇలా జస్ట్ బీడ్స్ తోటి వర్క్ చేయించుకుంది కాటన్ సిల్క్ పైన. ఇది ఒక వర్క్, దీనికైతే ఇట్లా సింపుల్గా వర్క్ అయితే చేశాను. మన దగ్గర ఈ వర్క్స్ నడవవు, ఫస్ట్ టైం నేను చేపించడము, కానీ ఆమెకి నచ్చింది కదా, అందుకే నేనైతే ఈ వర్క్ అయితే చేయించాను. ఆమెకి ఫిట్టింగ్ గిన చాలా బాగా నచ్చింది మనది. వాళ్ళ సిస్టర్ది అయితే చూసి ఆమెకైతే అర్థమైంది మన స్టిచ్చింగ్ అంటే ఏంటో. ఇది నా జస్ట్ సింపుల్ నెక్ లైన్ వేయించి సురాయి బీడ్స్ తోటి వర్క్ చేయించమనింది. క్లారిటీ కనిపిస్తున్నారా? అయితే దీన్ని నేను సింపుల్గా వర్క్ చేయించి ఓన్లీ నెక్ లైన్ వర్క్ అయితే చేశాను. ఇవి వచ్చేసి అన్ని ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజులు. ఈ సిస్టర్ అయితే ఒకసారి 3 బ్లౌజెస్ ఉన్నాయి వీళ్ళవి. ఇంకా వచ్చేసి అయితే వాళ్ళ మమ్మీ బ్లౌజెస్ అయితే చూపిస్తాను నేను. సైడ్ బ్లౌజ్ ఇచ్చి పంపించారు వీళ్ళు. వాళ్ళ మమ్మీకి 5 సారీస్ 5 బ్లౌజెస్ ఉన్నాయి. ఇవి జస్ట్ పైపింగ్ బ్లౌజెస్ ఉన్నాయి అన్నీ. ఇవి గిన 5 సారీస్ వీళ్ళవి. ఈ ఆంటీవి అయితే ఇవి గిన కంప్లీట్ అయినాయి. ఇంక ఇవన్నీ ప్యాకింగ్ చేస్తున్నాము. ఇవి హయత్ నగర్ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారంట. సారీస్ అయితే బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. ఇంకొక సిస్టర్ అయితే చాలా ఉన్నాయి వాళ్ళ సిస్టర్వి. ఆల్రెడీ కొన్ని కుట్టి పంపించేసినాము పెళ్ళికి, అంటే ఎంగేజ్మెంట్ అప్పుడే. ఇంకా ఇప్పుడైతే కొన్ని బ్లౌజెస్ అయితే ఉన్నాయి మన దగ్గర. ఉన్నంత వరకు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి నేను ఫస్ట్ టైం ఈ సారీస్కి అయితే నేను సారీ డ్రేపింగ్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. నేనే చేసిన ఇవైతే ఫోల్డింగ్, సారీ ఫోల్డింగ్ అయితే. ఇంకా మన టైలర్స్ అయినప్పుడు అన్నీ రావాలి, అన్ని వర్క్స్ అయితే రావాలి. <laughs> ఇదైతే నార్మల్ బ్లౌజ్, రౌండ్ నెక్ ఇచ్చేసి అయితే నార్మల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను, పైపింగ్ ఇచ్చేసి. ఎందుకంటే సారీస్ని బట్టి నేనైతే స్టిచ్చింగ్ అయితే చేస్తానండి. మరీ 300, 350, 500 సారీస్ కింద నేను ఓవర్గా డిజైన్స్ అయితే పెట్టను. ఎందుకంటే నాకు చూస్తే కస్టమర్లను చూస్తే ప్లస్ ఇంకా సారీస్ని చూస్తే అర్థమైపోతుంది దేనికి ఏ డిజైన్ ఉంటుందని. ఇంకా ఇదైతే ఒక పెద్ద స్టోరీ ఉండే ఈ బ్లౌజ్కి. ఈ సిస్టర్ అయితే మేడిపల్లిలో కుట్టించుకుందంటే ఈ బ్లౌజ్. మరి శారీలో వచ్చిన బ్లౌజ్ అయితే ఖరాబ్ చేసిర్రు వాళ్ళైతే. అమ్మాయి ఆమెకు పట్టడానికి లేకుండా షోల్డర్ అంతా పైకి ఎక్కిపోయి మరీ ఎట్లనో ఉండే. ఇంకా ఆమెకు సెట్ కాలేదనేసి నా దగ్గరికి సెట్ చేయమని తీసుకొచ్చింది. అది కాదురా అని చెప్పేసి నేను ఆమెకు ఒక ఐడియా ఇచ్చిన. కాటన్ సిల్క్ తీసుకొని ఇంకా బాడీకి పెట్టించుకొని హ్యాండ్స్ అయితే సెట్ చేసి నీకు దీన్ని పెడతాను. వాళ్ళు ఇంకా దీనికి పోట్లీ బటన్స్ కింద పెట్టిర్రు. ఇంకా ఫినిషింగ్ అయితే ఇది అంత మంచిగా లేదు, కానీ నేను ఈ హ్యాండ్స్ అయితే ఇలానే ఉంచేసి ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అయితే కుట్టాను. బ్యాక్ నెక్ మోడల్ అలా ఇచ్చేసి ఇంకా ఫ్రంట్కినే కొంచెం సింపుల్ నెక్ లైన్ అయితే ఇచ్చాను, అంటే కొంచెం డిజైన్ నెక్. ఎక్కడెక్కడున్నా కుట్టించుకుందంటే సిస్టరు, మన దగ్గరికి వచ్చినాక సెట్ అయిపోయినాయి బ్లౌజెస్ ఈమెకి. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళైతే. మీరు మంచిగా కుట్టిరక్క, నేను ఎక్కడ కుట్టించుకున్నా మంచిగా కుట్టలేరు అని మేడిపల్లి నుంచి వచ్చినాం మేము అనేసి అయితే ఇక్కడ దాకా వచ్చి కుట్టించుకున్నారు వాళ్ళు. వచ్చిన వాళ్ళల్లా అడుగుతుంటారు మా సైడ్ బోటికి పెట్టక్క, మా సైడ్ బోటికి పెట్టక్క అని. కానీ ఇంకా మనం రామంతపూర్లో సెటిల్ అయిపోయినా చూడాలి, ఇంకెక్కడైనా పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాం మేము గిన. ఇదైతే కింద ఉంది కదా సారీ, దానిపై ఇదైతే ఇది ఎల్లో అండ్ పర్పుల్ కాంబినేషన్, చాలా బాగుంది వర్క్. వర్క్ కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. పాట్ నెక్కి చిన్న చిన్న వర్క్ అయితే నేను చేయించాను. ఆ సిస్టర్ అడిగింది నాకు ఇంత రేట్ల వర్క్ కావాలక్క అని అడిగింది, మనం అదే రేట్లో చేయించాము. డోరీ బాల్స్ అయితే వేయించాను, చాలా బాగున్నాయి కదా నీట్గా. నాకు ఇలాంటి వర్క్స్ అంటే ఇష్టము. ఇంకా హ్యాండ్స్ వచ్చేసి అయితే హ్యాండ్స్కి అయితే ఇలా నెట్టెడ్ వచ్చి పైన యూ షేప్లోనైతే ఒక లైన్ అయితే వచ్చింది. ఇంకా చిన్న చిన్న బీట్స్ తోటి అయితే కింద ఒక లైన్ అయితే ఇచ్చాను. ఇది డబల్ నెట్, నెట్ గిన్న ఖరాబ్ కాకుండా సింగిల్ అయితే ఖరాబ్ అవుతుంది అనేసి అయితే డబల్ నెట్ అయితే ఇచ్చాను. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ చూడండి, ఎక్కడికైనా డిస్టర్బ్ కాకుండా నెక్ లైన్ గిన్న ఎంత నీట్గా వచ్చిందో. మన వర్క్స్ అయితే ఇలా ఉంటాయండి. ఈ వర్క్ కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎంత దూరం ఉన్న వాళ్ళైనా వచ్చినా సరే మేము కుట్టయితే కొరియర్ అయితే చేస్తామండి. ఇంకా ఈ సారీకి అయితే ఈ బ్లౌజ్ అయిపోయింది కదా, ఇంకా నెక్స్ట్ అయితే ఇంకొక సారీకి అయితే చూపిస్తాను చూడండి. ఈ సారీ వచ్చేసి వాళ్ళు ఇట్లా బార్డర్ చేయించుకొని ఇంకా ఐరన్ చేసి వక్క అని చెప్పింది అమ్మాయి. ఐరన్ చేయడం అయితే ఈ సిస్టర్ పైనే ప్రయోగం అయితే చేసిన నేను. నా అయితే ఇలా చేసుకుంటా, ఇంకా నా చేసుకున్నట్లే ఈ సిస్టర్కి అయితే చేసి ఇచ్చాను.
ఇది కూడా బాగుంది వర్క్ అయితే, చాలా అంటే చాలా బాగుంది వర్క్. పాట్ నెక్ వచ్చేసి అయితే దీనికి డోరీస్ గిన డిఫరెంట్గా వచ్చినాయి. వర్క్ గిన చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న వర్క్ మొత్తం జర్దోజీ, చిన్న చిన్న బీడ్స్ వచ్చినాయి. బీడ్స్ గిన జర్దోజీలనే కలిసిపోయినాయి. అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ అయితే వేయించాను బ్యాక్. ఇది గిన పాట్ నెక్, కొంచెం రౌండ్ నెక్ కంటే మనకు ఇవి పాట్ నెక్ అయితే కొంచెం నీట్ లుక్ కనిపిస్తాయి. ఇంకా హ్యాండ్స్కి అయితే ఒక లైన్ వర్క్ అయితే చేయించాను, బార్డర్ అయితే పైన ఇచ్చాను. ఈ వర్క్ గిన ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. మన వీడియోస్ అన్నిటిని ఒకసారి ఓపెన్ చేసి అయితే లైక్స్ అయితే చేయండి. ఇంకా ఫ్రంట్ గిన ఇలా అయితే వచ్చింది. దీనికి మొత్తం కట్ వర్క్ అయితే వచ్చింది. నెక్ మొత్తము చిన్న చిన్న కట్ వర్క్. ఇది వచ్చేసి అయితే పిల్లల లెహంగాస్ అని చెప్పాను కదా, ఇదైతే అయిపోయింది. ఇంకా ఇదిగిన సారీ తీసుకొచ్చి అయితే మన దగ్గర అయితే లెహంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేయించారు. బ్లౌజ్కి అయితే నేను అలా క్లాత్ తీసుకుని అయితే మగ్గం వర్క్ అయితే చేయించాను. ఇది వచ్చేసి అయితే ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి అయితే బెల్టెడ్ అయితే ఇచ్చాను. దీనికైతే పాయింట్ బటన్స్ వచ్చేసి అయితే మనకి ఎంతవరకు అంటే అంతవరకు అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనికి పైన వెళ్ళిన బార్డర్ అయితే నేను కింద అయితే అటాచ్ చేశాను. దీనికి వచ్చేసి అయితే ఇలా బక్రం క్లాత్ అయితే మనకి స్ట్రిప్ ఉండడానికి అయితే మొత్తం బక్రం క్లాత్ అయితే తోటైతే మనము కింద బార్డర్కి అయితే ఇచ్చాము. ఎందుకంటే కరెక్ట్గా నిలిచి ఉంటుంది నిలబడ్డప్పుడు లెహంగా అయితే. ఇంకా బోటిక్ స్టైల్ స్టిచ్చింగ్ అయితే ఇలా ఉంటుంది. లైనింగ్ అయినా 4 మీటర్స్ లైనింగ్ మన దగ్గర నార్మల్గా 2-3 మీటర్స్ అయితే వాడము. లైనింగ్ క్లాత్ కానీ ఎక్స్ట్రా ఎక్స్ట్రా తీసుకొని అయితే వాడతాము చెబ్బిగా కనిపించడానికి. ఇంక ఇది వచ్చేసి అయితే చిన్న పాప కదా, ప్రిన్సెస్ కటింగ్ ఇచ్చేసి అయితే నెక్ లైన్ అయితే ఇలా సింపుల్గా చేయించాను. వాళ్ళు సింపుల్గానే కావాలని చెప్పారు. థ్రెడ్ వర్క్ తోటి అయితే జరీ థ్రెడ్ బీడ్స్ వాడమన్నారు. నేనైతే కర్దానా బీడ్స్ అయితే వాడాను. బ్యాక్ సైడ్ చూడండి, సింపుల్ పౌల్ మంచిగా మోతీ వర్క్ తోటి అయితే నేను సింపుల్ నెక్ లైన్ అయితే చేయించాను. బ్యాక్ కనిపించదు కదా ఎలాగో, చాలా బాగుంది కదా. ఇలా ఈ వర్క్ కింద కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. కింద రెడ్ మనకి గ్రీన్ బార్డర్ వచ్చింది కదా, గ్రీన్ బార్డర్ అయితే బ్లౌజ్కి వాడి కిందంగానైతే నేను ఇలా వర్క్ అయితే చేయించాను. పైన చిన్న పఫ్ ఇచ్చాను. ఈ లెహంగా కింద చాలా బాగుంది, తీసుకోరా. ఇంకా నెక్స్ట్ చిన్న పాపది, ఇది గిన సేమ్ అలానే స్టిచ్చింగ్, కాకుంటే బ్యాక్ ఎలాస్టిక్ ఈ పాపకైతే. మన స్టిచ్చింగ్ అయితే చాలా ఫిదా అయిపోయారు సిస్టర్స్ అయితే. నేను దీనికి ఇలా బక్రం అయితే ఇచ్చేసి అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి పెద్దగైనా కానీ ఇప్పుకోవడానికి అయితే నేను ఇలా పట్టి అయితే 3 ఇంచెస్ పట్టి ఇచ్చాను. పిల్లలు కదా, వేస్ట్ కాకుండా.
చాలా వరకు మన దగ్గరికి రావడానికి రీజన్ అది, వాళ్ళకి వేస్ట్ కాకుండా ఉంటుంది స్టిచ్చింగ్ చేయించుకుంటే. ఇంక ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ అమ్మాయికి చున్నీ షార్ట్ బ్లౌజ్ అయితే చేశాను. ఇదిగిన నెక్ లైన్ అయితే సింపుల్గా ఇచ్చేసి కిందంగానైతే ఇలా వర్క్ చేయించేసి సేమ్ వాళ్ళ సిస్టర్ లాగానే వర్క్ ఇదిగిన పైన పఫ్ బార్డర్ అయితే ఇలా వచ్చింది. ఇదిగిన కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కదా. వర్క్స్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఎలా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసినట్లు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.